హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఎప్పుడైతే పాలు తాగినా, టాబ్లెట్ వేసుకొని అయితే పాలు తాగినా. అందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. మా ఫుల్ వీడియోలు చూడండి. అయితే ఫ్రెండ్స్, చాలామంది నాకు వచ్చిన ప్రాబ్లం గురించి అడుగుతున్నారు. అయితే నేనైతే వీడియోలలో అయితే పెడుతున్నాను. అంటే నాకు వచ్చిన ప్రాబ్లం మస్టో డిస్టిక్ జెనరిక్ ప్రాబ్లం. అంటే మా ప్రాబ్లం అనేది రోజు రోజుకి కండ అనేది తగ్గిపోతుంది, ఆరోగ్యం అనేది బాగుంటలేదని వీడియోలు అయితే పెడుతున్నాము. చెప్తున్నాను అలా రా మనకు టైటిల్ సూత రాసి పెడుతున్నాను ముందట. అయినా ఇంకా కొంతమంది అడుగుతున్నారు, ఏం ప్రాబ్లం అని అడుగుతున్నారు. మాకు వచ్చిన ప్రాబ్లం అయితే జెనరిక్ ప్రాబ్లం. ఇది ఐదు రకాలకు ఉంటుందని డాక్టర్లు అంటున్నారు. అంటే కొంతమందికి కండ అనేది పెరుగుతుంది, కొంతమందికి కండ అనేది తగ్గిపోతుంది అన్నట్టు, ఆరోగ్యం అనేది బాగుంటుంది. అంటే కండ తగ్గుతుందంటే కొంతమందికి ఎట్లా అర్థమవుతలేదంటే, ఇప్పుడు మరి కండ అనేది తగ్గిపోయేదంటే కాళ్ళు చేతులు సన్నబడిపోతున్నాయి, ఆరోగ్యం అనేది బాగుంటలేదు, అంటే బక్కగా అయిపోతున్నాం అన్నట్టు. కొంతమందికి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు దొడ్డు అవుతున్నారు అన్నట్టు. అయితే మేమైతే బక్కగా అవుతున్నాము, ఆరోగ్యం అనేది బాగుంటలేదు అన్నట్టు. ఈ ప్రాబ్లానికి మందులు కనిపెట్టిరా డాక్టర్ అని అడుగుతున్నారు. ఇప్పుడిప్పుడే మందులు అయితే కనిపెడుతున్నాము అంటున్నారు, కానీ ఇంకా పూర్తిగా అయితే మందులు అయితే కనిపెట్టలేదు. కనిపెడితే అయితే ఈ ప్రాబ్లానికి ఖచ్చితంగా మందులు వాడాలి. ఇప్పుడైతే ఓన్లీ ఆకలికి బలంగా ఉండడానికి, మనం వీక్ కాకుండా, ఎందుకంటే మొత్తం మనకు రోజు రోజుకి వీక్ అవుతున్నాం కాబట్టి, మొత్తం బక్కగా అయిపోతున్నాము కాబట్టి ఇక మనం కొంచెం బలానికి నేనైతే మందులు వాడుతున్నాను. కండ తగ్గకుండా అంటే మనకు బక్క కాకుండా మందులు అయితే వాడుతున్నాను. ఇప్పుడు ఈ ప్రాబ్లానికి అయితే తొందరగా వాళ్ళు గవర్నమెంట్ అయితే మందులు కనిపెట్టాలని మేమైతే అడుగుతున్నాము. చాలామంది మాకు అంటే ఇది తరపున ఈ ఈ పరిస్థితి చాలామందికి వచ్చింది. చాలా ఇది ఒక గ్రూప్ ఉంది ఐరావణ. ఇప్పుడు దీనివల్ల సుత మనకు వికలాంగులకు సుత పింఛన్లు పెరగాలి, ఈ ప్రాబ్లంకి వచ్చిన వాళ్ళకు పింఛన్లు సుత పెరగాలని చాలామంది పోరాటం చేస్తున్నారు. కానీ ఇంకా పింఛన్లు అనేది పెరగలేదు. అయితే ఇప్పుడు నీకు పింఛన్ వస్తుందా అని అడుగుతున్నారు. నాకైతే ఇప్పుడు పింఛన్ అంటే నాలుగు వేల రూపాయలు వస్తాయి. అలానే వెళ్తలేదు కాబట్టి నేనైతే పెట్టుకున్నాను. ఇంకా సప్ మాకు లైఫ్ అనేది ఇవ్వలేదు అన్నట్టు సబ్ టికెట్. ఇంకా దీని లైఫ్ కావాలి, ఇంకా లైఫ్ ఇవ్వలేదు. ఐదు సంవత్సరాలే ఇచ్చారు. మళ్ళీ ఐదు సంవత్సరాలు అయిపోయిందంటే మళ్ళీ క్యాంపుకు పోవాలి. అప్పుడే పోలేని పరిస్థితి, ఇంకా మొత్తం అధ్వానమైన. ఇప్పుడు క్యాంపులో తిరగాలన్నా గోసే మాకు. అదే దీనికి ప్రాబ్లం వచ్చిన వాళ్ళకు పింఛన్ సుత పెరగాలి. ఎందుకంటే మాతోటి ఇంకో మనిషి ఉండు అవుతుంది కదా.
ఇంట్లోకి వెళ్ళడం కష్టం అవుతుంది, మెడిసిన్కి కష్టం అవుతుంది, ఇప్పుడు పిల్లలకు చదువుకైనా కష్టం అవుతుంది. అది చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం కదా. ఎందుకంటే మనకు కాళ్ళెక్కలు మంచిగా ఉంటే ఏ పనైనా చేసుకోవచ్చు. అసలు బాడీ అన్నది మనకు ఓన్లీ ఒక మాట అన్నది ఘనంగా వస్తుంది. ఇక మనకు పార్ట్స్ అన్నది ఏమన్నది పని చేయదు. ఇది అన్నం తిందామన్నా ఈ బో చేతితోటి అన్నం తినరాదు. అన్నం తింటే కొంచెం లోపలి పోతుంది, కొంచెం కింద పడుతుంది. ఈ ఎడమ చేయి అన్నది పస్ పైకి అసలే లేవదు, బలవంతంగా లేవట్టుకోవాలి. చాలా ఆడవాళ్ళకైతే ఇంకా చాలా ఇబ్బంది. నెత్తి దూసుకోరాదు, ఈ చేయితోటి ఏ పని చేయరాదు, సెమ్ము పట్టరాదు, గిలాస పట్టరాదు, చెంచాతోటి అన్నం తిందామన్నా చెంచా అయితే పట్టరాదు. ఎవరొక్కరు తినిపియాలి మాకు, ఎవరొక్కరు తాగిపియాలి. ఎప్పుడొక్కరు అయితే మనకి ఎంబడి ఉండాలి. చాలా నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పిల్లలు చదువుకోవాలి కదా, ఇక వాళ్ళు ఉన్నప్పుడే నన్ను చూసుకొని ఇక తినిపించి తాగిపించి పోతారు. మళ్ళీ ఇక మధ్యాహ్నం ఇప్పుడు చిట్టి ఇక్కడనే స్కూల్ కాబట్టి మధ్యాహ్నం ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. ఇక చిన్నోడు కాలేజీ పోతాడు కాబట్టి ఇక చిన్నోడు రాలేడు కదా. సాయంత్రం పొద్దుగల ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకు బస్సు అన్నట్టు, ఎనిమిదిన్నరకు పోయిందంటే మళ్ళీ సాయంత్రం ఐదు ఆరు అవుతుంది వాళ్ళ చిన్నోడు వచ్చే వరకు. చిట్టి నాలుగున్నర ఐదు అవుతుంది. ఇక పొద్దుగాల తింటే మళ్ళీ సాయంత్రం పూట అన్నం, వాళ్ళు ఉంటే మధ్యాహ్నం వస్తే మధ్యాహ్నం తింటే తింటా, తిని వాళ్ళు వస్తేనే తినుడు అన్నట్టు, ఇక లేకపోతే తినుడు లేదు. కానీ పొద్దుగాల తింటే మళ్ళీ సాయంత్రమే. ఈ పరిస్థితి అయితే ఎవరికి రావద్దు. అందుకని ఎందుకంటే ఒక మన్ ఒక మంచానికి పరిమితమై మంచాలనే ఉండుడు, ఇది ఈ పరిస్థితి ఎవరికి రాదు. ఎందుకంటే ఇది ఒక నరకం లెక్క. ఫ్రెండ్స్, మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొత్తగా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బాధ నా పిల్లల బాధ అర్థం చేసుకొని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, ముందుకు వచ్చి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. మాకు హెల్ప్ చేసే వాళ్ళు మా వీడియో కింద లింక్ ఉంటుంది, దాంట్లో అయితే నెంబర్ అయితే ఉంటుంది, నెంబర్ అనేది స్కానర్ అని ఉంటుంది. మీకు తోచినంత హెల్ప్ చేయగలరని కోరుచున్నాను. కొన్ని వీడియోలకు నెంబర్ ఉన్నది, కొన్ని వీడియోలకు నెంబర్ లేదంటే మన వీడియోలు అన్నది మా కొత్తగా చూసినైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హెల్ప్ చేసే వాళ్ళైతే మా షార్ట్ వీడియో కింద అయితే లింక్ ఉంటుంది, మీకు తోచినంత హెల్ప్ చేయండి, అది మాకు ఉపకారం. మీ అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారో తప్పనిసరి అయితే కామెంట్ చేయండి. మా ఫుల్ వీడియోనా షార్ట్ వీడియోనా తప్పనిసరి చూడండి. దయచేసి ఇబ్బంది అనుకోకుండా మా వీడియోని అయితే చూడండి. లైవ్ సుధా పెడితే మీరు వచ్చి సపోర్ట్ చేస్తారని కోరుచున్నాను. Bye friends.